మేము అడుగుతున్నాం, మీరు మందకృష్ణ మాదిగ గారికి అవార్డు వస్తే ఎందుకు అప్రిషియేట్ చేస్తలేరు? మీరెందుకు నిప్పులు పోసుకుంటున్నారు? దానికి కౌంటర్ గా గద్దర్ గారి పేరును మీరెందుకు తెర మీదకి తీసుకొస్తున్నారు? గద్దర్ గారు వారి సిద్ధాంతం మావోయిస్టు పార్టీకి అనుకూలమైనటువంటి సిద్ధాంతం, వారి సిద్ధాంతం నక్సల్బరీ ఉద్యమానికి అనుకూలమైనటువంటి సిద్ధాంతం, వారి సిద్ధాంతం పోలీసులను ఊచకోత కోసినటువంటి సిద్ధాంతం, వారి సిద్ధాంతం జాతీయవాదానికి అనుకూలంగా ఉన్నటువంటి విద్యార్థులను నాయకులను చంపినటువంటి సిద్ధాంతం, వారి సిద్ధాంతం ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో దళిత బహుజన బిడ్డలందరినీ కూడా పాటలతోటి ప్రేరేపించి నక్సల్బరీ ఉద్యమం వైపు ఉరికించి అటువైపు ప్రోత్సహించినటువంటి సిద్ధాంతం. బతికున్న నాళ్ళు నేను ఓటు బ్యాంకు రాజకీయాలకు వ్యతిరేకం, నేను ఓటు కూడా వేయనని చెప్పి ఎన్నికలను రద్దు చేయాలి, ఎన్నికలు అనేటువంటిది సిద్ధాంతానికి నేను వ్యతిరేకం అన్నటువంటి వ్యక్తి చనిపోయే కొద్ది కాలం ముందు వారి సిద్ధాంతాలన్నిటికీ కూడా తిలోదకాలిచ్చి వారు వ్యతిరేకించినటువంటి రాజకీయ పార్టీలో చేరినారు, వ్యతిరేకించినటువంటి ఎన్నికల్లో పోటీ చేస్తామన్నారు. వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి గద్దర్ గారు వారి కుమారుడికి పదవి నాశించినారు. దేవుడే లేడు అని చెప్పినటువంటి గద్దర్ గారు యాదగిరిగుట్టకు పోయి లక్ష్మీనరసింహస్వామి వారికి దండం పెట్టుకున్నారు. ఒక సిద్ధాంతాన్ని నమ్మి ఇంకో సిద్ధాంతానికి మారి తాను గతంలో నమ్మిన సిద్ధాంతం వల్ల ఎన్నో వేల ప్రాణాలు పోతే ఆఖరికి తను చనిపోయేటటువంటి సమయంలో తన దారి తప్పు అని తెలుసుకొని ఇంకొక మార్గాన్ని ఎంచుకున్నటువంటి వ్యక్తి గద్దర్ గారు. అయినా మేమేం వారిని వ్యక్తిగతంగా అనదలుచుకోలేదు. అట్లా కంపేర్ చేసుకుంటే మందకృష్ణ మాదిగ గారు గద్దర్ గారు కంటే వంద పర్సెంట్ అర్హులు. బండి సంజయ్ గారు చెప్పింది కూడా నిన్న గదే, ఆ సిద్ధాంతం గురించే మాట్లాడినారు. మందకృష్ణ మాదిగ గారు ఒక్క సిద్ధాంతానికి కట్టుబడి ఏనాడైతే ఎంఆర్పిఎస్ జెండా బట్టి ఎస్సీ వర్గీకరణ కోసం కొట్లాట మొదలుపెట్టినారో ఈ క్షణం వరకు కూడా అదే సిద్ధాంతం కోసం బ్రతుకుతున్నారు, అదే సిద్ధాంతం కోసం కొట్లాడుతున్నారు. కాబట్టి వారి సిద్ధాంతాలను నమ్మి గౌరవించి ఇవాళ వారి ఉద్యమ స్ఫూర్తికి పద్మ అవార్డుల కమిటీ వారికి ఒక అవార్డును అనౌన్స్ చేసింది. దాన్ని అర్థం చేసుకోలేని రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు గద్దర్ గారి పేరును తెర మీదకి తీసుకొచ్చి బండి సంజయ్ గారు అన్నటువంటి మాటలను వక్రీకరించి దాంట్లో పెడార్థాలు తీసుకొచ్చి మాట్లాడుతున్నారు. మీకైతే ఎట్లయితే పార్టీ కార్యకర్తలుగా మీకు ఒక ఐడియాలజీ ఉంటుందో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు కూడా బరాబర్ అట్లనే ఒక ఐడియాలజీ ఉంటది. మీరు అంటున్నారు ఫెడరల్ స్ఫూర్తి, మా అభిప్రాయాలని కన్సిడర్ చేయలేదు కేంద్ర ప్రభుత్వం అని. మరి మీరు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నంది అవార్డులకు గద్దర్ గారి పేరు పెట్టినారు, ఫెడరల్ స్ఫూర్తి కదా, మరి మీరు కేంద్ర ప్రభుత్వ అభిప్రాయం తీసుకున్నారా? ఫెడరల్ స్ఫూర్తి కదా, మీరు భారతీయ జనతా పార్టీ అభిప్రాయాలను తీసుకున్నారా? ఫెడరల్ స్ఫూర్తి కదా, మరి మీరు బీఆర్ఎస్ పార్టీ అభిప్రాయాలను తీసుకున్నారా? ఫెడరల్ స్ఫూర్తే కదా, మరి మీరు సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్నారా? కవులు కళాకారుల అభిప్రాయాలు తీసుకున్నారా? ఎవరి అభిప్రాయాలు మీరు తీసుకోలేదే. సొంతంగా నిర్ణయం తీసుకొని నంది అవార్డుల పేరు మార్చి గద్దర్ అవార్డుల పేరు మీరు ఎట్లా పెట్టినారు? ఫెడరల్ స్ఫూర్తి మందికి ఉండాలా, మీకు మాత్రం ఉండొద్దు.